జై జవాన్ జై కిసాన్. భారతదేశంలో ఎలక్షన్స్ రాగానే పొలిటీషియన్స్ నోటి వెంట మనం రెగ్యులర్గా వినేటువంటి స్లోగన్ ఇది. సరే, ఇందులో ఉన్నటువంటి జవాన్లని పక్కన పెడితే కిసాన్లు అంటే భారతదేశంలో యొక్క రైతుల పరిస్థితి ఎలా ఉందో ఆలోచిస్తే కడుపు తరుక్కుపోయేటువంటి పరిస్థితి. ఒకానొక రిపోర్టు ప్రకారం రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో, అంటే ఎనిమిది సంవత్సరాల కాలంలో inflation adjusted labour wages, agriculture labour wages అంటే ద్రవ్యోల్బణాన్ని అడ్జస్ట్ చేస్తూ లేకపోతే పెరిగిన ధరలని పరిగణనలోకి తీసుకుంటూ వ్యవసాయ కూలీల యొక్క కూలీ ఎంత పెరిగింది అని ఆలోచిస్తే ఆశ్చర్యపోతారు. కేవలం వన్ పర్సెంట్ మాత్రమే పెరిగింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కేవలం ఒక్క శాతం మాత్రమే వ్యవసాయ కూలీ యొక్క రేటు పెరిగితే యాభై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడినటువంటి భారతదేశం యొక్క రైతులు కానీ వ్యవసాయ కూలీలు కానీ ఏ విధంగా జీవితాన్ని మనుగడ సాగిస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే పట్టణాలకి వలస వెళ్ళిపోతున్నారు. పట్టణాల్లో రోజువారీ కూలీలుగా దుర్భరమైనటువంటి బ్రతుకును గ్రామీణ ప్రజలంతా వచ్చి అనుభవిస్తున్నారు అనేది మనకు కాదనలేనటువంటి సత్యం. ఎక్కడ దాకో అవసరం లేదు. మా ఊర్లో నేను పుట్టినప్పుడు చిన్నప్పుడు నలభై కుటుంబాలు ఉండేవి మా పల్లెటూరులో. అందులో ఈరోజు అదే పల్లెటూరులో ఉంటున్న కుటుంబాలు కేవలం ఆరు కుటుంబాలేనండి. ఎందుకు ఆ పరిస్థితి అంటే చాలా చిన్న చిన్న భూకమతాలు ఉన్నటువంటి ఆ సన్నకారు రైతులు మా ఊర్లో అక్కడ దాని మీద వస్తున్నటువంటి ఆదాయం సరిపోక అనేక మంది పక్కనే ఉన్నటువంటి తిరుపతికి, మదనపల్లికి వలసపోయి అక్కడ డైలీ లేబరర్స్గా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కొంతమంది కువైట్కి వెళ్ళిపోయి అక్కడ కూలి పనులు చేసుకుంటూ డబ్బుల్ని పంపిస్తూ ఇక్కడ పిల్లల్ని చదివించుకుంటున్నారు. సో ఇదే పరిస్థితి భారతదేశం మొత్తం మీద ఉంది అని చెప్పి మనందరికీ కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్కి సంబంధించి వెస్ట్రన్ యూపీకి సంబంధించినటువంటి వేల మంది రైతులు అక్కడ హర్యానా బార్డర్లో, శంభూ బార్డర్ కూడా నాకు తెలిసి, అక్కడ వేల మంది రైతులు ప్రొటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకొని ట్రక్కులు, అదేవిధంగా ఈ ట్రాక్టర్లు, తర్వాత కాలినడకన కార్లల్లో వాళ్ళు ఢిల్లీ వీటిని చేరుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే మొత్తం పోలీస్ ఫోర్స్నంతా కూడా ఉపయోగించి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అక్కడ వాళ్ళని రానియకుండా బ్యారికేడ్లు వేసి, ఇనుప కంచెలు వేసి, రోడ్ల మీద ఐరన్ నెయిల్స్ పరిచి వాళ్ళని రాక రానియకుండా చేయడం, అదేవిధంగా వాళ్ళు బలవంతంగా రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే రబ్బర్ బుల్లెట్లను యూజ్ చేస్తుంది, డ్రోన్ హైయెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసి, అంటే డ్రోన్స్ ద్వారా టియర్ గ్యాస్ను రిలీజ్ చేసి వాళ్ళందరినీ కూడా చల్లాచెదరు చేసేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. అదేవిధంగా పంజాబ్లో ఉన్నటువంటి ఏడు జిల్లాల్లో ఇంటర్నెట్ని బ్యాన్ చేశారు. సో ఇంతటి కర్కశంగా ప్రభుత్వం ఎందుకు వాళ్ళ మీద విరుచుకుపడుతోంది అని అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం అనమాట. వాళ్ళు after all they are coming forward to show their peaceful protest, democratic ప్రొటెస్ట్ని వాళ్ళు ఢిల్లీకి వచ్చి మేము చేసుకుంటాము అని అంటే అలాంటి పరిస్థితిని అడ్డుకుంటుంది అనమాట ప్రభుత్వం. మరి ఎందుకు వీళ్ళు, మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆ ఒక్క సంవత్సరం పాటు కొన్ని లక్షల మంది రైతులు, దాదాపు రెండు వందల రైతు సంఘాలు, ఫార్మర్స్ ఆర్గనైజేషన్స్ ప్రొటెస్ట్ చేసి వ్యవసాయ మూడు వ్యవసాయ చట్టాలని విత్డ్రా చేసుకునేటట్లుగా అప్పుడు ప్రభుత్వం చే మెడలు వంచారనమాట. సో అప్పుడే ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది వీళ్లకు అని అంటే, వీళ్ళందరికీ కూడా కొన్ని సీరియస్ హామీలు ఇచ్చి వాటిని త్వరితగతిన మేము పరిష్కారం చేస్తాము అని చెప్పి ముప్పై మందితో కలిసినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అత్యంత దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే, ఆ కమిటీలో పంజాబ్ నుంచి కానీ, హర్యానా నుంచి కానీ, యూపీ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ ఒకరిని కూడా వేయలే. చేసిందంతా ఎవరు ప్రొటెస్ట్ వాళ్ళు, వాళ్ళ రాష్ట్రాల నుంచి ఒక్కరిని కూడా ఆ కమిటీలో ముప్పై మంది కమిటీలో ఒక్కరిని కూడా తీసుకోకపోవడం అనేది ఎంతటి దారుణమైన విషయమో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు ఈ ఇది అంతా కూడా పొలిటికల్లీ మోటివేటెడ్ అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నిజమే, రాజకీయంగా మోటివేట్ చేయబడే వాళ్ళు వచ్చారు అని అనుకుందాం. ఎందుకు వచ్చారు వాళ్ళు? ప్రజాస్వామ్యంలో ఓటు అనే భాష తప్ప వేరే భాష ప్రభుత్వానికి కానీ రాజకీయ నాయకులకు కానీ వినిపించదు. సో ఒక నెలలోనే మనకి ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ టైంలో ప్రొటెస్ట్ చేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది అని చెప్పి తెలుసుకునే వాళ్ళు ఈ రకమైనటువంటి ప్రొటెస్ట్కి ఫిబ్రవరి పదమూడవ తారీఖున మొదలుపెట్టారు. ఆ ప్రొటెస్ట్ కాస్త ఉధృతమయ్యి ప్రభుత్వం నిన్న అంటే ఇరవై ఒకటవ తారీఖు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున ఒకానొక యువ రైతు, ఇరవై ఒక్క సంవత్సరాల యువ రైతుని రబ్బర్ బుల్లెట్లు ఉపయోగించి అతను చావుకి కారణమైన విషయం కూడా మనము పేపర్లో చదివాం. అయితే ఎందుకు వీళ్ళు ఇంతగా పట్టుబడుతున్నారు, వీళ్ళ డిమాండ్స్ ఏంటి అని చెప్పి మనం ఒక్కసారి ఆలోచిద్దాం. వీళ్ళు అడుగుతున్నటువంటి ఫస్ట్ డిమాండ్ ఏంటి అంటే అండి, మాకు కనీస మద్దతు ధర వ్యవసాయ పంటలకు అన్నిటికీ, అంటే సుమారుగా ఇరవై మూడు రకాల వ్యవసాయ పంటలకి కనీస మద్దతు ధర ప్రకటించాలి. ఆ కనీస మద్దతు ధరకు కూడా చట్టబద్ధత ఉండాలి, లీగల్ ఫ్రేమ్వర్క్తో ఉన్నటువంటి ఎంఎస్పి మాకు కావాలి అనేది వీళ్ళ ఫస్ట్ డిమాండ్.
అదేవిధంగా రెండవ డిమాండ్ ఏంటి అని అంటే స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ని వాళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి. మరి మొన్ననే బీజేపీ ప్రభుత్వం స్వామినాథన్ గారికి భారతరత్న ఇచ్చింది, సంతోషం. కానీ భారతరత్న ఆయనకి ఇచ్చింది కానీ ఆయన చెప్పిన పని మాత్రం చేయలేదు. Not only BJP అండి, బీజేపీని ఒక్కదాన్నే బ్లేమ్ చేయడానికి లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఈ రెండు వేల ఆరులో ఇచ్చింది report Swaminathan commission. Congress government చేయలేదు, బీజేపీ గవర్నమెంట్ కూడా చేయలేదు. స్వామినాథన్ కమిషన్ ఏం రికమెండేషన్స్ చేసింది? చాలా ఇంపార్టెంట్ రికమెండేషన్స్ చేసింది. ఏంటి అని అంటే భారతదేశంలో భూ సంస్కరణలు తీసుకురావాలి. అంటే భూ సంస్కరణలు అంటే ఏంటివి? భారతదేశంలో ఉన్నటువంటి సర్ప్లస్ ల్యాండ్, మిగులు భూమిని కానీ అదేవిధంగా బంజరు భూమిని కానీ పేదలకు పంచాలి అని చెప్పి స్వామినాథన్ గారు చెప్పారు. ఎందుకు ఆ మాట చెప్పారు అంటే ఆయన రూరల్ హౌస్ హోల్డ్స్ అంటే గ్రామీణ కుటుంబాలు, భారతదేశంలో ఉన్నటువంటి యాభై శాతం మంది పేద గ్రామీణ కుటుంబాల చేతుల్లో ఉన్న భూమి ఎంత మొత్తం విస్తీర్ణంలో అని అంటే కేవలం మూడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. కేవలం పది శాతం మంది భూస్వాముల చేతుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి యాభై నాలుగు శాతం భూమి వాళ్ళ చేతుల్లోనే ఆధీనంలో ఉంది అని చెప్పి స్వామినాథన్ కమిషన్ చెప్పింది. సో ఇలాంటి పరిస్థితిని అవాయిడ్ చేయాలి అని అంటే ఈ భూ సంస్కరణలు తీసుకురావాలి. అదేవిధంగా కార్పొరేట్స్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యవసాయ యోగ్యకరమైనటువంటి భూమి కానీ అదేవిధంగా అటవీ భూమిని కానీ వాళ్ళకి కట్టబెట్టకూడదు. నాన్ అగ్రికల్చరల్ పర్పసెస్ కోసం అయితే, వ్యవసాయం కాకుండా వేరే పర్పస్కి అయితే వాటిని కట్టబెట్టకూడదు అని చెప్పి రెండో మాట చెప్పింది. అన్నిటికంటే ఇప్పుడు ఎక్కువ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే స్వామినాథన్ గారు చెప్పింది, రైతులు పండించేటువంటి పంట ఎంతైతే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఉంటుండే, ఉత్పత్తి చేయడానికి ఆ పంటను పండించడానికి ఎంతైతే కాస్ట్ అవుతుందో దాని మీద యాభై శాతాన్ని కలిపి వాళ్లకు మద్దతు ధర ప్రకటించాలి అని చెప్పి స్వామినాథన్ గారు చెప్పారు. అదేవిధంగా స్వామినాథన్ గారు ఇంకా ఏమని చెప్పారు అని అంటే నాలుగు శాతం వడ్డీకే వాళ్ళకు రుణాలు ఇవ్వాలి, వాళ్ళ క్రాప్ కానీ బాగోలేకపోతే పాడైపోతే ఆ వడ్డీని మాఫీ చేయాలి, ప్రిన్సిపల్ని మాఫీ చేయమని చెప్పి చెప్పలే, వడ్డీని మాఫీ చేయాలి అని చెప్పి స్వామినాథన్ గారు చెప్పారు. ఎంత జెన్యూన్ అండి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి యాభై శాతం జనాభా ఆధారపడిన రంగం ఏంటి అంటే వ్యవసాయ రంగం. మరి దాన్ని మనం కాపాడుకోలేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ఈ అసమానతల్ని, అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా చెప్పేటువంటి ఆర్థిక సామాజిక అంతరాల్ని తొలగించాలి అని చెప్పి ఏదైతే ఆదేశిక సూత్రాల్లో చెప్తుందో అది చేయాలి అని అంటే మనం ఫస్ట్ చేయాల్సింది జై కిసాన్ అనేటువంటి నినాదంతో ఈ వ్యవసాయం చేసేటువంటి రైతులని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని ఇప్పటిదాకా కూడా అమలు చేయలేదు. తర్వాత వాళ్ళు అడుగుతున్నటువంటి మూడవ డిమాండ్ ఏంటి అని అంటే, అరే బాబు మా లోన్స్ని వైవ్ ఆఫ్ చేయండి, రుణమాఫీ అదే లోన్స్ని మాఫీ చేయండి. అదేవిధంగా మాకు ఎవరైతే అరవై సంవత్సరాలు దాటినటువంటి రైతులు ఉంటారో వాళ్ళకి నెలకు పదివేలు పెన్షన్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అంటే లోన్లుని మాఫీ చేయమని అడుగుతున్నారు, అదేవిధంగా పెన్షన్ అడుగుతున్నారు, అదేవిధంగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నుంచి మా విత్డ్రా చేసుకోండి అని కూడా వాళ్ళు అడుగుతున్నారు. మరి లోన్స్ని మాఫీ చేయడానికి గవర్నమెంట్ ఎందుకు ఆలోచించదు? దాదాపు ఏడు లక్షల కోట్లు గత పది సంవత్సరాల్లో అనేక మంది నీరజ్ చోప్రా లేకపోతే విజయ్ మాల్యా లాంటి కొంతమంది దొంగల యొక్క ఎగవేతకు సంబంధించినటువంటి లోన్లని ఏడు లక్షల కోట్లని రైట్ ఆఫ్ చేసేసింది గవర్నమెంట్. మరి వాళ్ళకు చేసినప్పుడు రైతుల యొక్క రుణాలని లేకపోతే రైతుల యొక్క లోన్స్ని వైవ్ ఆఫ్ చేయడం అనేది సమంజసమా కాదా మనం ఆలోచించాలి. ప్రభుత్వం మీద మనం కూడా ఒత్తిడి తీసుకురావాలి. అదే కాకుండా వాళ్ళు ఇంకా అడిగినటువంటి డిమాండ్స్ ఏమున్నాయండి? చాలా సింపుల్ డిమాండ్స్. లఖింపూరి కే లఖింపూర్ ఖేరి అనేటువంటి ఇన్సిడెంట్లో అప్పుడు ఫార్మర్స్ అంతా ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే బీజేపీలో సెంట్రల్ మినిస్టర్ కొడుకు కారుతో తొక్కించడం ద్వారా నలుగురు ఫార్మర్స్ని చంపేశాడు. అదేవిధంగా ఒక జర్నలిస్ట్ చనిపోయాడు. ఆ తర్వాత జరిగినటువంటి కొట్లాటలో ఆ బీజేపీ నాయకులు ఇద్దరు చనిపోయారు. అదేవిధంగా ఒక డ్రైవర్ కూడా చనిపోయాడు. మొత్తం ఎనిమిది మంది చనిపోయారు. వీళ్ళు అడుగుతున్నది ఏంటి? అరే బాబు, ఆ నాలుగు వ్యవసాయ కుటుంబాలకి అదేవిధంగా ఆ జర్నలిస్ట్ కుటుంబానికి న్యాయం చేయండి, తగిన కాంపెన్సేషన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకున్నప్పుడు చేసినటువంటి ప్రొటెస్ట్లో కేసులు ఏవైతే పెట్టారో ఆ కేసుల్ని వాపస్ తీసుకోండి, ప్రభుత్వం హామీ ఇచ్చింది, కానీ ఇప్పటిదాకా ఆ కేసుల్ని వాపస్ తీసుకోలేదనమాట. ఇలాంటి డిమాండ్స్ తోటి వీళ్ళు రోడ్లు ఎక్కారు. దాన్ని ప్రభుత్వం సహృదయంతో అర్థం చేసుకోవాల్సింది పోయి వాళ్ళ మీద ఇదేదో పాకిస్తానో లేకపోతే చైనానో భారతదేశం మీద దాడి చేస్తోంది అన్న రీతిలో పోలీసుల్ని మోహరించి జైళ్ళని రెడీ చేస్తూ ఢిల్లీ గవర్నమెంట్ని కూడా మాకు ఒక జైలు ఇవ్వండి, అరెస్ట్ చేసి అక్కడ పెట్టాలి అని చెప్పి ఢిల్లీ గవర్నమెంట్ని అడిగి ఈ రకమైనటువంటి దుశ్చర్యలకి, ఈ రకమైనటువంటి అన్డెమోక్రటిక్ వేస్కి ప్రభుత్వం పాల్పడడం అనేది చాలా మనము గర్హించాల్సినటువంటి విషయం. సో ఎప్పుడైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ రకమైనటువంటి ప్రాబ్లం వచ్చినా మనందరం జాతి యావత్తు వాళ్ళ వెనక నిలబడాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వం మీద డెమోక్రటిక్ వేలో మనం కూడా ఒత్తిడి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.